హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ఆ టైటిల్ చూస్తే మీరు వచ్చి ఉంటారు, చూసేయండి. నేనైతే వైట్ స్టూడియో ఓపెన్ చేయండి, మీ దాంట్లో స్క్రీన్ రికార్డులో చూపిస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే మనకు ఎలిజిబుల్ మన మానిటేషన్కి ఎట్లా ఏం చూసుకోవాలి, మనం ఎట్లా చూసుకోవాలి వీడియోస్, ఎవరెవరు చూస్తున్నారు మన వీడియోస్, ఈ వీడియోస్లలో అయితే నేనైతే చెప్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే డిష్ డాష్ బోర్డ్కి అయితే వెళ్ళిపోండి, మన ఏది యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళిపోండి. ఫస్ట్ స్టూడియోలోకి వెళ్ళిపోయినాక కింద ఆప్షన్ ఇచ్చేసినారు చూడండి ఫ్రెండ్స్, ఆల్. మనమైతే నేనైతే వీడియో చేశాను, షార్ట్స్ చేశాను, లైవ్ చేశాను, పోస్టులు కూడా చేశాను. ఓ మనం ఎట్లా ఉన్నాయో ఇట్లా చూసుకోవాలి. వ్యూస్ వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. ఆడియన్స్ చూసారా ఎంతమంది వచ్చారో ఏం కథో చూసో చూడొచ్చు. ఇరవై ఎనిమిది రోజులకు ఇగో నూట డెబ్బై ఆరు లైక్స్ అదే సబ్స్క్రైబర్స్ ఇచ్చారు. మనం ఏజ్ ఏజ్ వాళ్ళు ఎంతవరకు చూసారో ఈ వీడియోలో అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి వాచ్ టైం అయితే ఎంతవరకు ఉన్నదో, మనదే ఫుల్ అయిపోయింది మనది. అంటే not subscribers, subscribe చేసుకున్న వాళ్ళేమో nine point two five point చేసారు, నాన్ సబ్స్క్రైబర్స్ ఏమో తొంభై తొంభై శాతం చేస్తున్నారు. అంటే స్క్రోలింగ్ చూస్తున్నారు చూడ అది ఓకేనా. Channel your audience watch hours అంటే వాళ్ళు ఎంతమంది మన ఆడి చూసారు మన వీడియో అయితే ఇది చూపిస్తుంది ఆడియన్స్లోకి వెళ్ళిపోతే ఓకేనా ఫ్రెండ్స్. మనకు ఎంతమంది కామెంట్ పెట్టి దేంట్లో చూడాలంటే కమ్యూనిటీ దాంట్లో చూడాలి ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే రిప్లై ఇవ్వాలి కదా. నేనైతే ఒకటొకటి ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. రిప్లై ఇచ్చామనుకో మళ్ళీ సారి వాళ్ళు మళ్ళీ మనకి రిప్లై ఇచ్చారని చాలామంది మళ్ళీ మెసేజ్లు అయితే పెడతారు. Three three sixty five days ఏమో ఇగో ఇంత ఉంది నాది వాచ్ అవర్స్ ఓకేనా. అంత అయిపోవాలి అసలు మ్యాక్సిమం అయితే నాది వన్ ఒక ఇట్లా ఉంది నా హోమ్ పేజ్ అయితే చూడండి. మన ఇదిగో ఎలిజిబుల్ కావాలంటే ఇదంతా నిండిపోవాలి. బ్లూ కలర్ ఉంది చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్ మొత్తం అయితే నిండిపోవాలి. Three thousand and four thousand ఇక్కడ చూపిస్తున్నా చూడండి. నాకైతే షార్ట్స్ టెన్ మిలియన్స్లో చుక్క కనిపిస్తుంది చూసారా, అట్లా ఉంటుందండి. టెన్ మిలియన్స్ అంటే ఉత్తిగా కాదు, మామూలు విషయం కాదు. ఇట్లా మనం ఇది అప్లోడ్ చేసుకోవడం ఏంటంటే వైట్ స్టూడియోలో పోస్ట్ ప్లస్ గుర్తు మీద పోస్ట్ మనం పెట్టుకున్నాం అనుకో ఫుల్ వ్యూస్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇగో మనకైతే subscribers nine point five one ఉన్నారు చూసారు కదా. ఇగో ఇక్కడనైతే నాది డౌన్ అయిపోయింది కదా, ఈ మధ్యలో వీడియోస్ చాలా తక్కువ తీస్తున్నాను, అందువల్ల సింబల్ అయితే డౌన్ డౌన్లో చూపిస్తుంది చూడండి. ట్వంటీ ఎయిట్ డేస్ ఓన్లీది. మనకు ఎక్కువ వ్యూస్ ఏదేది కంటెంట్కి ఏమొచ్చిందంటే ఇంట్లోనే చూసుకోవచ్చు వీడియోలో స్క్రోలింగ్ అంటే రకరకాల చెప్పింది, ఎందుకంటే మీకు అర్థం కావడానికి కోసం. ఏం లేదు, యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి అన్నీ కనిపిస్తాయి మనకు ఆటోమేటిక్గా ఓకేనా. ట్రెండింగ్ ఏదో ఉంది చూసుకోవచ్చు మనము. ట్రెండింగ్ ఏంటంటే మనం కూడా దా అలా ఫాలో కావాలంటే కొన్ని మన ట్రెండ్స్ ఇచ్చిండ్రు, మన సెల్లులో ఏమి ఇచ్చారో వాళ్ళ దాంట్లో ఫాలో అయినాం అనుకో వాళ్ళకు వచ్చిన వ్యూస్ దాంట్లో సగమైనా మనకు వచ్చేస్తాయి. కంటెంట్ చూసుకున్నారంటే చూడండి సిక్స్ సిక్స్టీ సిక్స్ పాయింట్ ఉంది చూడండి, ఎంత బాగుందో నాది కంటెంట్ అయితే బాగుంది. లైవ్ చూసుకున్నారా, లైవ్లో చాలా తక్కువగా వచ్చినాయి మనకు. ట్వంటీకి ఫోర్ పేజెస్ ఎక్కువ. అంటే ఈ మధ్యలో లైవ్ అయితే నాకైతే కాపీరైట్స్ పడి ఇష్యూస్ వల్ల రావట్లేదు ఫ్రెండ్స్, చాలా తక్కువ పెట్టేసినాను. ఇగో ఇదైతే ఫుల్ వాచ్ ఫుల్ అయితే మస్తు అంటే నాకు ఎక్కువ లైవ్లోనే ఎక్కువ వచ్చేసినాయి అన్నట్టు. టూ పాయింట్ కే అంటే రెండు వేల వచ్చేసినాయి వ్యూస్. ఏది మన లైవ్కే. పబ్లిక్ ఎంతమంది చూసారో చూసుకోవచ్చు. అన్ని ఆప్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఆడియన్స్ దాంట్లోకి వెళ్ళిపోతే ఏమన్నా ఉంటుంది అంటే మన వీడియో ఏ టైంకి చేస్తే బాగుంటుందని పేజీలో ఖచ్చితంగా అనిపిస్తుంది. నా వీడియో మాత్రం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఇచ్చేసిండో. నాది పదకొండు యాభై తొమ్మిది పిఎం ఉంది, మళ్ళీ ఏఎం ఉంది. పొద్దున వేసుకోవచ్చు, సాయంత్రం వేసుకోవచ్చు. ఆ టైంలో నాకైతే వ్యూస్ బాగా రావాలంటే అట్లా వేసుకోవాలి. ఐదు మళ్ళీ five fifty four fifty fifty nine ఓకేనా? ఇట్లనే కనిపిస్తుంది. ఇగో చూడండి ఎంత బాగా వచ్చేసినాయి అన్నీ. ఇగో వీళ్ళందరేమో వాచ్ మన సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్గా చూసేటోళ్ళు అన్నట్టు. ఓకేనా? Channel your audience watch hours, వాళ్ళ వల్ల మనకు వాచ్ అవర్ పెరుగుతుంది కనుక వాళ్ళకు ఫీడ్బ్యాక్ ఇక్కడ నుంచి ఇవ్వచ్చు మనము. Thank you అని ఇవ్వచ్చు కదా, అట్లా ఇయ్య ఇద్దాము. ఇచ్చినామనుకో వాళ్ళు కూడా మనకు మన వీడియోకు రిప్లై ఇస్తారు కదా అని చూస్తూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఎలిజిబుల్ కావాలంటే ఇదంతా నిండిపోవాలండి. మళ్ళీ ఒకసారి చూపించాను, అర్థం కాదు. నేను టకటక స్క్రోలింగ్లో చూపిస్తున్నాను కదా, మళ్ళీ ఒకసారి అయితే రిపీట్ చేస్తున్నా చూడండి.
ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ పెట్టుకొని మనం కూడా ఇట్లా వాళ్ళకు రివ్యూ ఇప్పుడు మీకు కనుక నేను ఇచ్చినో అట్లా ఇచ్చుకోవచ్చు. ఓకేనా? నచ్చిందైతే ఒక లైక్ ఇవ్వండి.